ఫ్రెండ్స్, రేగిపళ్ళు ఎంతమందికి తెలుసు? రేగికాయలు అనమాట. చిన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళే టైంలో అయితే ఇవి రేగిపళ్ళు ఈ విధంగా గ్లాస్లో వేసి అమ్మేవాళ్ళు అనమాట. ఈ గ్లాస్ వచ్చేసి టూ రూపీస్ అలా చెప్పేవాళ్ళు. ఇంకొద్ది పెద్దగా ఉంటే ఫైవ్ రూపీస్ అనమాట. ఇలా చిన్న జామ అయితే టూ రూపీస్కి ఇచ్చేవాళ్ళు. చూసారు కదా, చూస్తేనే నోరు ఊరుతున్నాయి రేగ్గాయలు. ఇంకా మీలో ఎంతమందికి పండ్లు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే మీరు ఎంతమంది చిన్నప్పుడు ఇలా ఐదు రూపాయలకి గ్లాస్ కొనుక్కున్నారో చెప్పేయండి. నేనైతే చాలాసార్లు తీసుకున్నాను అనమాట మా స్కూల్ దగ్గర అమ్మేవాళ్ళు. చూసారా, ఎంత చూస్తేనే పుల్లగా నోరు ఊరుతుందనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి చే ఇవి చెట్లవన్నమాట. మా ఇంటి పక్కన వాళ్ళకి సేన్లు ఉంటే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. చాలా టేస్టీగా ఉన్నాయి, పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి, వైట్ రెడ్ కలర్లో ఉండేవి. పుల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్ అసలు. ఇలా రేగ్గాయలు అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పేయండి. నాకైతే పెద్ద రేగి పళ్ళు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. దీనిని భోగి పళ్ళు కూడా అంటారు. Thank you.